Hi guys, former Indian allrounder Ravichandran Ashwin ball tampering చేశాడని ఒక కాంట్రవర్సీ అయితే జరుగుతుంది. అసలు ఏం జరిగిందంటే, అశ్విన్ ఇంటర్నేషనల్ క్రికెట్ నుండి రిటైర్మెంట్ ఇచ్చేప్పటి నుండి ఓన్లీ లీగ్ మ్యాచెస్ మాత్రమే ఆడుతున్నాడు. ఇందులో భాగంగా తమిళనాడు ప్రీమియర్ లీగ్ లో డిండిగల్ డ్రాగన్స్ తరపున కెప్టెన్ గా అయితే ఉన్నాడు. అయితే జూన్ పద్నాలుగో తేదీన మధురై ప్యాంథర్స్ మరియు డిండిగల్ డ్రాగన్స్ మధ్య జరిగిన మ్యాచ్ లో రవిచంద్రన్ అశ్విన్ Ball Tampering చేశాడని మధురై ప్యాంథర్స్ టీఎన్పీఎల్ మేనేజ్మెంట్ కి లెటర్ అయితే రాసింది. మెయిన్ టాపిక్ లో వస్తే, ఈ మ్యాచ్ అనేది నైట్ జరిగింది. నైట్ గేమ్స్ లో బాల్ ని స్వింగ్ చేసేందుకు టవల్ యూజ్ చేసి బాల్ ని ఒక సైడ్ షైన్ చేస్తారు. అలాగే డ్యూ ఫ్యాక్టర్ వచ్చినప్పుడు బాల్ అనేది ఎక్కువ వెట్ అవ్వకుండా ఉండడానికి టవల్ అనేది యూజ్ చేస్తారు. సో దీని కారణంగానే అశ్విన్ టవల్ అనేది అయితే యూజ్ చేయడం అయితే జరిగింది. అయితే మధురై ప్యాంథర్స్ వాళ్ళు అశ్విన్ తన టవల్లో ఏదో ఒక కెమికల్ ని యూజ్ చేసి బాల్ అయితే క్లీన్ చేశాడని, ఆ తర్వాత నుండి బాల్ అనేది తమ బ్యాటర్స్ ఒక బ్యాట్ కి కాంటాక్ట్ అయిన ప్రతిసారి మెటాలిక్ సౌండ్ వచ్చిందని మధురై ప్యాంథర్స్ వాళ్ళు తెలిపారు. అయితే టీఎన్పీఎల్ మేనేజ్మెంట్ దీన్ని సీరియస్ గా తీసుకుంది. మధురై ప్యాంథర్స్ సీఈఓని అశ్విన్ మరియు డిండిగల్ డ్రాగన్స్ ఫ్రాంచైజీ నిజంగానే Ball Tampering చేశారనే దానికి ఏమైనా ఎవిడెన్స్ ఉందా అని అడిగారు. బట్ మధురై ప్యాంథర్స్ ఎలాంటి ఎవిడెన్స్ లేదని తెలిపారు. ఇంకా టీఎన్పీఎల్ సీఈఓ మధురై ప్యాంథర్స్ ని with in twenty four hours లోపు ఎవిడెన్స్ కలెక్ట్ చేసి సబ్మిట్ చేయమని రిక్వెస్ట్ చేశారు. అలాగే టీఎన్పీఎల్ మేనేజ్మెంట్ కూడా ఒక కమిటీని ఫామ్ చేసి Ball Tampering జరిగిందా లేదా పై ఒకవేళ Ball Tampering జరగలేదని ప్రూవ్ అవుతే గనక మధురై ప్యాంథర్స్ శానిటేషన్స్ ని ఎదుర్కోవాల్సి ఉంటుందని టీఎన్పీఎల్ సీఈఓ తెలిపారు.
క్లారిటీ ఇస్తామని తెలిపారు.